ఆరోగ్యం పూర్తిగా క్షీణించిన తర్వాత హాస్పిటల్ చేరి సంపాదించిన సొమ్మంతా ఖర్చు పెట్టుకొని చస్తున్నాడు అని చెప్తున్నాడు. చనిపోయిన ఆయన జీవిత మాధుర్యం ఏమనుభవించిండు? ఉత్కృష్టమైన ఈ జీవనాన్ని ఆయనకి ఏం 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 దొరుకుతుంది, ఏం దొరికింది ఆయనకు? ఏం దొరికించుకుంటున్నాం మనం? మహాత్ములు ఇచ్చినటువంటి ఈ ప్రవచనాలు తొంభై ఐదు సభలు జరిగినాయి. తొంభై ఐదు ఇంటూ మూడు మూడు సభలు, రెండు రెండు సభలు జరిగినా ఓ రెండు వందల సభలు జరగచ్చు. మే అంటే మన భక్తులందరూ కూడా చేసిన సభలలో ఇంకా అనేకం జరిగినాయి. సాధించింది ఏముంది ఇక్కడ? మనలో మార్పు ఏమొచ్చింది? పదేళ్ళు పోతే భగవద్గీత పట్టేవాడు కనిపిస్తున్నాడా? మన పిల్లలు పడుతున్నారా? గుడికి పోతున్నాడా? బొట్టు పెడుతున్నాడా? సరైన దుస్తులు సాంప్రదాయ దుస్తులు ధరిస్తున్నాడా? ఎక్కడ పోతున్నాం? దీని మార్పు మన నుంచే రావాలి, మన నుంచి వస్తలేదు. పూర్తిగా తొంభై తొమ్మిది పర్సెంట్ తప్పు మన యందే ఉంది. మనం గీత చదువుతున్నాం, దండం పెడుతున్నాం, తిరువనంతపురం వచ్చినాము, ఇది మన ఇది ఇక్కడికి వచ్చినాము, మన అదేంటి అరుణాచలం వచ్చినాము, కాశీ పోయినాము, అయోధ్య పోయినాము, అన్నవరం పోయినాము, కా పూరి పోయినాము, అన్ని పోయినాము, అన్ని పుణ్యక్షేత్రాలు తిరిగి అన్ని యజ్ఞాలు చేసుకున్నాం. మనలో వచ్చిన మార్పు ఏంది? ఎందుకు మన యజ్ఞాలు దేన్ని జరుగుతున్నాయి? ఆనాడు పదహారవ శతాబ్దం కింద ఇల్లు కడితే తొమ్మిదో శతాబ్దం ఎనిమిదో శతాబ్దం కింద కట్టినటువంటి గుళ్ళు, కాకతీయ రాజులు కట్టినటువంటి శ్రీకృష్ణదేవరాయలు కట్టినటువంటి నిర్మాణాలే కదా, వారు కాపాడబట్టే కదా ఇంతవరకు మనకు చూడగలుగుతున్నాం. ఆనాడే పతనం అయితే మరి ఈరోజు మన పరిస్థితి ఏంది? నువ్వు ఏ దేవుని కొలిసేవాడివి? నీకు దేవుడు అంటే తెలుసా? వేదాలు తెలుసా? గ్రంథాలు తెలుసా? ఏం తెలుసు? ఎక్కడ పోతే అజ్ఞానంలో పడిపోతున్నాం మనం. గమనించండి, ఇది చాలా ఆవేదన చెప్పుకునే ముచ్చట. ఎందుకు మరి యజ్ఞాలు ఎందుకు, యాగాలు ఎందుకు ఖర్చు పెట్టి అమ్మాయి అప్పని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి స్వామి నాయన ఇట్లా రావాలి నాయన, మీరు ఎన్ని పనుల మాట, వాడు కూడా నాలుగు మంచి మాటలు వినిపించాలనే ఉద్దేశంతో లేదా మహాత్ములకు వచ్చింది. మరి వాళ్ళు కూడా చెప్పిన మాటలు మనం పాటిస్తే కదా వాళ్ళు సంతోషపడేది. ఏం